రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు పెద్దపీట వేస్తుందని జిల్లా కలెక్టర్ సి. నారాయణ రెడ్డి తెలిపారు. మహిళా సంఘాల సభ్యులు ఆర్థికంగా పైకి రావాలని కోరారు. బుధవారం జిల్లా కలెక్టర్ సి. నారాయణ రెడ్డి నల్గొండ జిల్లా కేంద్ర సమీపంలో ఉన్న జిల్లా సమాఖ్య భవనంలో పేదరిక నిర్మూలన కార్యక్రమాలపై మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సి. నారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు పెద్దపీట వేస్తుందని, ఇందులో భాగంగానే మహిళా సంఘాలకు పాఠశాల విద్యార్థుల యూనిఫామ్ కుట్టే బాధ్యతను అప్పగించిందని, అంతేకాక క్యాంటీన్ల నిర్వహణ, ఇతర వ్యాపారాల వంటి వాటిని సైతం అప్పగించడం జరుగుతుందని, అందువల్ల మహిళా సంఘాల సభ్యులు వీటిలో ఇంకా ప్రావీణ్యం సంపాదించి ఆర్థికంగా పైకి రావాలని కోరారు. ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో అవకాశం ఉన్న వనరుల ఆధారంగా మండలాల వారీగా యూనిట్లను ఏర్పాటు చేసుకుని వ్యాపారం ద్వారా పైకి ఎదగాలని తెలిపారు. బ్యాంకుల అనుసంధానంతో ఇచ్చే లోన్ల ద్వారా ప్రతి ఒక్కరూ ఆదాయం వచ్చే వ్యాపారాలు, మార్గాలు ఏర్పాటు చేసుకునేలా ఏపీఎంలు అవగాహన కల్పించాలని అన్నారు. ఉమ్మడిగా కాకుండా వ్యక్తిగతంగా యూనిట్లు ఏర్పాటు చేసే విషయమై ఆలోచించాలని, ప్రతి మండలంలో ప్రతి గ్రామం నుండి ఒక వ్యాపారవేత్త తయారయ్యేలా మహిళా సంఘాలు బలోపేతం కావాలని అన్నారు. వ్యాపారంలో విజయం సాధించేందుకు ఎలాంటి వ్యాపారాలు చేపడితే బాగుంటుందో ప్రణాళిక రూపొందించుకోవాలని తెలిపారు. వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులు, పాడిగేదెలు, మీసేవా కేంద్రాలు, కస్టమ్ హైరింగ్ సెంటర్లు, అల్లికలు తదితర యూనిట్ల ద్వారా ఇదివరకే జిల్లాలోని మహిళా సంఘాలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ ఈ పనులలో నాణ్యతతో పాటు లక్ష్యాలను పెంచాల్సిన అవసరం ఉందని అన్నారు. చేపట్టిన ప్రతి ఆర్థిక కార్యక్రమం క్షేత్రస్థాయిలో సరైన విధంగా అమలు కావాలని, ప్రస్తుతం నిర్వహిస్తున్న యూనిఫామ్ల కుట్టు పనిని ఇంకా మెరుగ్గా చేపట్టాలని, పనిలో నాణ్యత ఉండాలని, ఇంకా ఏదైనా ప్రభుత్వ పనులు ఇచ్చినప్పటికీ నిర్వహించేలా మహిళలు తయారు కావాలని, రెండవ విడత దుస్తులను త్వరగా కుట్టి ఇవ్వాలని అన్నారు. పాడి గేదెల పెంపకం మంచి లాభాలను ఇస్తుందని, గ్రామస్థాయిలో ఇది ఒక మంచి వ్యాపారమని అన్నారు. జిల్లాలో లక్ష్యాన్ని 5,000 వరకు పెంచాలని సూచించారు. అలాగే food processing units, custom milling సెంటర్ల ద్వారా ఏపీఎంలు చురుకుగా ఉండి మహిళలకు అవగాహన కల్పించాలన్నారు. ప్రతి ఏపీఎంలు వారి పరిధిలో కొత్త వ్యాపారాలు నిర్వహించేందుకు ఆలోచించాలని, ఆర్థిక కార్యక్రమాలతో పాటు మహిళలు గ్రామస్థాయిలో అన్ని ప్రభుత్వ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనాలని, ముఖ్యంగా అమ్మ ఆదర్శ పాఠశాల పనులను మహిళా సంఘాలకు అప్పగించడం జరిగిందని, వాటిలో పనులు త్వరగా పూర్తి చేయడంతో పాటు నాణ్యత ఉండేలా చూడాలని అన్నారు. గ్రామస్థాయిలో విద్య, వైద్యంపై మహిళా సంఘాలు ఎక్కువ దృష్టి కేంద్రీకరించాలని, పాఠశాలలలో పనులతో పాటు తాగునీరు, మరుగుదొడ్లు, విద్యుత్ వంటి సౌకర్యాలు ఉన్నాయో లేదో పరిశీలించాలని, అలాగే పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ అందరికీ అందినది లేనిది పరిశీలించాలన్నారు. అలాగే వైద్యం విషయంలో సైతం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండి మహిళల ఆరోగ్య విషయంపై జాగ్రత్తలు తీసుకోవాలని, సాధారణ ప్రసవాలు జరిగేలా చూడాలని, సిజేరియన్లు తగ్గించేలా చూడాల్సిన అవసరం ఉందని, గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా యాంటీనెంటల్ చెకప్ను చేయించుకునేలా అవగాహన కల్పించాలని, గ్రామ మండల స్థాయిలో నిర్వహించే అన్ని సమావేశాలలో విద్యా, వైద్యంపై చర్చ జరిపేలా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, డిఆర్డీఓ నాగిరెడ్డి, జిల్లా సమాఖ్య ప్రతినిధులు, మహిళలు హాజరయ్యారు.